హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? మనందరికి ఇష్టమైన పండుగ వచ్చేసింది కదండి. మేము ఏం చేస్తున్నామా అని చూస్తున్నారా? బొడ్డెమ్మని చేస్తున్నాము. ఇందులో బొడ్డెమ్మని నిద్రపుచ్చే సాంగ్ వినండి.
ఓ బొడ్డమ్మ నిద్రవో అమ్మ, నిద్రకు నూరేండ్లు నీకు వేయేండ్లు, నిండుగన్న తల్లికి నూరేండ్లు, అటెనక తల్లికి ఐదో వతనము, అడ్డగొప్పుల వారు ఇద్దరారండ్లు, పాటతో పందుమ్ము పక్షి సురంగా, పాట సపూడిని పాపయ్యలేసే, అమ్మమ్మ పాలాని ఎరికాలు పట్టే, పండిని పాలిచ్చి పక్క జడలేసే, కూసుండి పాలిచ్చి కుల్ల జడలేసే, జడలేసే, అడకపోరా కృష్ణ ఉసులవాడల్లా, అమ్మమ్మ పండ్లచ్చే వెలవెట్టవమ్మ, వేలవెద్దునయ్య వెడ్డి కోమార, మూల పండిత ఉన్నది పౌడాల రాసి, పచ్చి దోసిల్లు వంటవర కృష్ణ, వెలవట్టు తెనుగమ్మ వెలవట్టవమ్మ, వేలవడుతునయ్య వెడ్డి కోమార, పౌడాలు మా అక్కడ పత్తి గింజాలు, అమ్మమ్మ పౌడాలు వల్లదాటానే ముందట ఉన్నది ముత్యాల రాశి, ముత్తిమూరు దోసిల్లు గుంతవర కృష్ణ, వెలవెట్టు తెనుగమ్మ వెలవట్టవమ్మ, వేలవడుతునయ్య వెడ్డి కోమార, ముత్యాలు మా అక్కడ ముక్కజొన్నాలు, అమ్మమ్మ ముత్యాలు వల్లదాటానే, మూల కుండాలుంది ముక్కిపోయిన తౌడు, ముత్తిమూడు దోసెళ్ళు గుంతవర కృష్ణ, వెలవట్టు తెనుగమ్మ వెలవట్టవమ్మ, ముడుచుకుంట తెనుగమ్మ మునిగొంగు పట్టే, నవ్వుకుంట తెనుగమ్మ నడిగొంగు పట్టే, అంగి నిండా పండ్లు వదిలిపెట్టంగా, అంగీల పండొచ్చి గంపాల వాడే, గంపాల పండ్లన్నీ గమగమలాయే.